జావేద్ అబిది గారి జన్మదిన శుభాకాంక్షలు ఈ చైర్మన్ గారి ఛాంబర్లో ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషకరం. దీనికి ఆలోచన ఇచ్చి నా సీనన్నకు, అదేవిధంగా ఓకే చెప్పిన చైర్మన్ వీరన్న గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు. అదేవిధంగా మన దృష్టిలో ఒకటే ఉండాలి, వికలాంగుల హక్కుల కోసం కానీ చట్టాల కోసం కానీ అనేక దేశాలు తిరిగి ఆ దేశానికి మన దేశానికి ఉన్నటువంటి వేరియేషన్ను చాలా తగ్గించడం కోసం చాలా కృషి చేసినటువంటి వ్యక్తి జావేద్ అబీ గారు. అయితే అతని ఆలోచనలు ప్రస్తుతం మనకు మన మధ్యలో లేకున్నా కూడా నాకు దాదాపు 2013-14 చెలో పార్లమెంట్ వికలాంగుల హక్కుల చట్టం గురించి చెలో పార్లమెంట్ పిలిపించినప్పుడు ఒకే ఒకసారి చూసి టీం అందరితో కలిసిన సందర్భం ఉంది. కానీ అతని ఆశయాలు అనేటి కంపల్సరీ మనమే కాకుండా రాబోయే తరాల వికలాంగులకు కూడా తెలియజేయడంలో మన వంతు పాత్ర కూడా ఉండాలనేది నాకున్నటువంటి అభిప్రాయము. మనమంతా ఒకటే. జావేద్ అబీద్ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అట్లాంటి వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే విధంగా మనమంతా కృషి చేయాలని తెలియజేస్తా ఉన్నాం.